హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కమ్మని పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చక్కగా బియ్యాన్ని కడుక్కొని 2-3 సార్లు వాష్ చేసుకొని చక్కగా అన్నం పెట్టేసుకోండి. అన్నం ఇలా రెడీ అవ్వగానే పక్కకి దింపుకొని చల్లార్చుకోండి. అన్నం మరీ మెత్తగా కాకుండా గట్టిగా పలుకుగా కాకుండా మీడియంలో ఉండేలా చూసుకోండి. తర్వాత పోపుకి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. మీరు పులిహోర తయారు చేసుకునే క్వాంటిటీకి తగ్గట్టు ఆయిల్ కానీ పోపు దినుసులు కానీ వేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి, తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈవెన్గా ఫ్రై అయ్యేలా చూసుకోండి, లేదంటే కిందివి మాడిపోయి పైవి వేగకుండా ఉంటాయి. తర్వాత ఇందులోనే శనగపప్పు, తర్వాత పల్లీలు వేసుకొని బాగా కలుపుకోండి. మీరు పులిహోర చేసుకునే క్వాంటిటీకి తగ్గట్టు ఇవన్నీ వేసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు చేసుకునే విధానాన్ని బట్టి క్వాంటిటీ వేసుకోండి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోండి. మెయిన్గా పులిహోరకి ఈ పసుపే బాగుంటుంది, కలరు అట్రాక్షన్గా కనిపిస్తుంది. బాగా ఫ్రై చేసుకోండి, పసుపు అంతా కలిసేటట్టుగా. ఇలా వేగిన తర్వాత చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఈ పోపుని దించుకొని ఇప్పుడు మనం వండి చల్లార్చుకున్న అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొత్తం పోపు మొత్తం అంతా వేసుకొని చక్కగా కలుపుకోండి. ఈవెన్గా అన్నానికి మొత్తం ఈక్వల్గా పట్టేటట్టు కలుపుకోండి. వేడిగా ఉంటుంది, చల్లారిన తర్వాత మంచిగా ఈవెన్గా కలపండి. తర్వాత అదే పోపు కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు, ఇందులో చింతపండు గుజ్జు నిమ్మరసం రెండు కలిపాను. నిమ్మరసం వద్దనేవారు ఓన్లీ చింతపండుతో చేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం స్కిప్ చేయొచ్చు. ఇందులో వేసేసుకోండి ఈ రసాన్ని. ఈ గుజ్జును మొత్తం వేసుకొని బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి.
బాగా మరగనివ్వండి. కలుపుకొని మూత పెట్టేసుకోండి. బాగా మరుగుతూ ఉంటుంది. ఇలా మరిగి దగ్గర పడిన తర్వాత చూడండి ఎలా మరుగుతుందో. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము పోపు కలుపుకున్న అన్నంలోకి ఇది ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చూడండి, ఆయిల్ అనేది పైకి ఎలా తేలుతుందో. అలా పైకి తేలిన తర్వాత దాన్ని అందులో వేసేసుకోండి. ఇంతకుముందు పోపు కలుపుకున్న దాంట్లో వేసేసుకోండి. ఇలా చక్కగా వేసేసుకొని అన్నానికి మొత్తం పట్టే విధంగా చక్కగా కలిపేసుకోండి. ఈవెన్గా అంతటా కలిసే విధంగా మీకు ఎలా వీలుంటే గరిటెతో వీలుంటే గరిటెతో కలుపుకోండి, లేదంటే చేత్తోనైతే చేత్తోనే కలుపుకోండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఈ పౌడర్లో ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసి మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా ఈ పౌడర్తోనే పులిహోరకి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, మన కమ్మని పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ చేసుకోవడమే. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో చక్కగా ఉండే పులిహోర రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.